దేవాలయాలకు వెళ్ళే స్త్రీలు, సత్కర్మలు ఆచరించేటటువంటి స్త్రీలు, వైదిక కర్మలు ఆచరించేటటువంటి స్త్రీలు, ఆస్తిక స్త్రీలు దృష్టిలో పెట్టుకోండి. మీరంతా కూడా జుట్టు విరబోసుకుని ఈ పనులు చేయకూడదు. జుట్టు విరబోసుకుని దేవాలయాలకు వెళ్ళకూడదు, దేవుణ్ణి దర్శించకూడదు. జుట్టు విరబోసుకుని సత్కర్మలు చేయకూడదు, వైదిక కర్మలు చేయకూడదు. జుట్టు విరబోసుకుంటే కనుక పిశాచాలను ఆవాహన చేసినట్టే అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కావున మనం పిశాచాలను ఆహ్వానించేటటువంటి ఒక లక్షణాన్ని కలిగి ఉండి దేవతల్ని ఆహ్వానం చేస్తే ఎలా వస్తారండి? కావున జడ వేసుకుని ఆలయాలకు వెళ్ళాలి. జడ వేసుకుని వైదిక కర్మలు, సత్కర్మలు ఇవన్నీ కూడా చేయాలి. మనం ప్రాచీన భారతంలో కూడా మనం చూసుకుంటే, రామాయణ భారతాల్లో చూసుకుంటే కనుక విషాద సమయాల్లోనూ అమంగళ సమయాల్లో మాత్రమే స్త్రీలు జుట్టు విరబూసుకుని ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. కైకేయి విషయం చూడండి. దశరథుణ్ణి పిలిచి రెండు వరాలు అడిగి రాముణ్ణి వనవాసానికి పంపించే సందర్భంలో కైకేయి జుట్టు విరబూసుకుని ఉంటుంది. అశోకవనంలో ఉన్నప్పుడు సీతాదేవి జుట్టు విరబూసుకుని ఉంటుంది. ద్రౌపది వస్త్రాపహరణం జరిగిన తరువాత కౌరవులు చనిపోయేంత వరకు కూడా ద్రౌపది జుట్టు విరబూసుకుని ఉంటుంది. జుట్టు విరబూసుకుని ఉన్నారు అనంటే కనుక అమంగళం జరిగిందని కానీ, లేకపోతే అమంగళాన్ని ఆవాహన చేయడం కానీ దాని సూచన. అంతేకాని జుట్టు విరబూసుకుంటే శుభాలు కలగవు, దృష్టిలో పెట్టుకోండి. మనం చేసే పనులు అమంగళమైనటువంటి పనులు చేస్తూ జుట్టు విరబూసుకుని దేవుణ్ణి దర్శనం చేసుకుని పుణ్యం రాలేదు, జుట్టు విరబూసుకుని వేరే పుణ్యకర్మ ఏదో చేసేసాను పుణ్యం రాలేదు అని అంటే కుదరదు. నేను చెబుతూ ఉన్నటువంటి విషయం ఆస్తికులైనటువంటి స్త్రీల కోసం, హిందువులు మరియు ఆస్తికులు. మేము హిందువులం కాదు, మాకు భక్తి లేదు, దేవుణ్ణి నమ్మమనంటే మీ గురించి కాదు, మీ గురించి అసలు మాట్లాడటం లేదు. మీరు జుట్టు విరబోసుకుంటారో జుట్టు కత్తిరించుకుంటారో మీ ఇష్టం, దాని గురించి కాదు మాట్లాడుతూ ఉన్నది. మరి ఆడవాళ్లకు మాత్రమే చెబుతారా, మగవాళ్ళకు చెప్పరా అంటే మగవాళ్ళు కూడా ఎవరెవరైతే శిఖను ఉంచుకుంటూ ఉంటారో శిఖ ఉంచుకునేటటువంటి అబ్బాయిలు కూడా శిఖ ముడి వేసుకునే వైదిక క్రియలు చేస్తారు. కావలిస్తే మీరు గమనించండి. వీళ్ళు కూడా శిఖ ముడి వేయకుండా పనులు చేస్తే కనుక ఇందాక చెప్పినటువంటి ఫలితమే వీళ్ళకు కూడా వస్తుంది. కావున జుట్టు విరబోసుకుని సత్కర్మలు చేయకండి. ఇలా చేస్తే కనుక అశుభాలను అమంగళాలను ఆవాహన చేసినట్టే లెక్క. పాశ్చాత్య మతాలు అవన్నీ కూడా ఉన్నాయి, వాళ్ళు చేసేస్తూ ఉన్నారు అని అంటే వాళ్ళు మన దేవుళ్లను సైతాన్లు అని అంటారు చూసారా. నిజానికి వాస్తవం చెప్పాలి అని అంటే మనం వాళ్ళని వైదికేతర దేవుళ్ళు కాబట్టి వాళ్ళెవరూ కూడా మంగళకరమైనటువంటి దేవుళ్ళు కాదు. వాళ్ళను ఆవాహన చేయాలి అని అంటే జుట్టు విరబూసుకునే చేయాలి. అప్పుడే ఆ యొక్క అమంగళకరమైనటువంటి దేవుళ్ళు వాళ్లకు ప్రసన్నులు అవుతారు.